హాయ్ అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను. Welcome to my channel life journey Padma. ఈ ఛానల్ని మీరెంతగానో ఆదరిస్తున్న మీ అందరికీ thank you అండి, thank you so much. నేనైతే ఇండియా నుంచి కతర్ వచ్చాను కదండి, ఆ ఐడియా వేయించుకోవడానికి వచ్చానని చెప్పేసి చెప్పాను, చాలామందికి తెలిసే ఉంటుంది. అయితే ఐడి అంటే ఏంటని చెప్పేసి చాలామందికి డౌట్ ఉంటుంది కదా, ఇంటి దగ్గర ఉన్న వాళ్ళకి తెలీదు. ఐడి అక్కామా బతాకా అని కూడా అంటారన్నమాట. దీన్నే ఐడి అక్కామా బతాకా అంటారు. మనకైతే ఇలా కార్డు వస్తుందండి, ఇదిగో చూసారా, ఇంత లెంత్లో వస్తుందన్నమాట కార్డు. ఈ కార్డు ఉంటే మనకి ఒక వన్ ఇయర్ ఎక్స్పైర్ అవ్వకుండా ఉంటుంది. వన్ ఇయర్లో ఎక్కడైనా మనం పని చేసుకోవచ్చు అనమాట. మనం ఒకవేళ ఇలా అరబీ వాళ్ళ ఇంట్లో చేసుకుంటే వాళ్ళే ఇస్తారండి, బయట చేసుకునే వాళ్ళు డబ్బులు పెట్టుకుని వాళ్ళే వేయించుకోవాలన్నమాట. ఫైనలీ నేను వచ్చిన ఒక మూడు రోజుల్లో నాలుగు రోజులు ఈ బతాకా అయితే వచ్చింది. అంటే వీళ్ళు లేరు, ఊరు వెళ్ళారు, వీళ్ళు వచ్చిన తర్వాత వేయించారనమాట. బతాకా పని అయితే కంప్లీట్ అయిపోయిందండి. మరి వెంటనే వచ్చేద్దాం అనుకున్నాను, కంప్లీట్ అయిపోయింది కదా, ఈ రోజు అయింది. ఈ రోజు వచ్చేసి లక్ష్మీవారం అండి, ఈ రోజు అయిపోయింది. సాయంత్రానికి వచ్చేయాలన్నంత ఆతృత ఉంది, కానీ ఇంకేం చేద్దాం, ఫ్లైట్లు అయితే దొరకలేదనమాట. టికెట్లు లేవు, సీట్లు లేవు అని చెప్పారు. సరే కదా అని చెప్పేసి సీట్లు ఉన్నాయి చూస్తే సండేకి వచ్చింది. నా జర్నీ అయితే సండే అనమాట. టికెట్ అయితే బుక్ చేసుకున్నాను, నేనే వెళ్ళాను స్వయంగా. నేను వెళ్ళి టికెట్ తీసుకోవడం భలే అనిపించింది. ఆ ఎక్స్పీరియన్స్ అయితే సూపర్ ఉందన్నమాట. అంటే కూర్చుని మాకు కూడా ఫ్లైట్ టికెట్ కావాలని అడగడం భలే అనిపించింది అబ్బా. కానీ ఈ వీడియో తీయలేకపోయాను, ఎందుకంటే కొంచెం టెన్షన్ టెన్షన్గా ఉంది. అంటే అమౌంట్ ఎంత అవుతుందో ఏంటో, ఎప్పుడు వీళ్ళు తీస్తారు టికెట్, వీళ్ళు తీసిస్తే మనం వెళ్తామన్నమాట. అంటే నేను ఇక్కడ వర్క్ చేసి ఇంటికి వెళ్తున్నప్పుడు వీళ్ళే తీస్తారన్నమాట. ఇప్పటి వరకు నేను ఎప్పుడు టికెట్ తీసుకోలేదండి, కానీ ఇప్పుడు నా అవసరం కొలది వచ్చాను కాబట్టి టికెట్లు నేనే తీసుకోవాల్సి వచ్చిందనమాట. నేనే వెళ్ళి టికెట్ తీసుకున్నాను. అంటే కొంచెం ఎగ్జైట్మెంట్ ఉంది, తర్వాత అది ఎక్కువ అమౌంట్ పడిపోయింది అనమాట. అందుకని చెప్పి కొంచెం బాధగా కూడా ఉంది. ఎక్కువ ఆలోచిస్తున్నానంటే రేపు ఎల్లుండిలో వెళ్ళిపోవాలంటే దగ్గరగా పన్నెండు వందలు ఖర్చు పెట్టాలి. అంటే ఖత్తర్ డబ్బులు పన్నెండు వందలు, మనకి ఇంచుమించు ఒక ఇరవై మూడు వేలు వేసుకోండి అవుతాయి అన్నమాట. అందుకని చెప్పి కొంచెం టెన్షన్ అయిపోయింది, ఇంకా వీడియో తీయలేకపోయాను. ఫైనలీ సండేకి అయితే కొంచెం తగ్గింది, రేటు తగ్గింది. అంటే సండేకి అంటే ఒక నాలుగు రోజులకి రేట్ ఎంత తగ్గింది అనుకుంటున్నారు? రెండు రోజులకి అయితే, అంటే మనం రెండు రోజుల్లో వెళ్ళాలి అనుకుంటే పదకొండు వందల ఎనభై రూపాయలు పడింది. నీళ్ళు పెట్టానా నేనే?
వీడియో మా వదిన వెళ్తున్నాము కాదు, వెళ్ళిపోతున్నాము.
కట్టేయమ్మా, కట్టే ఒకసారి. వెళ్ళిపోతున్నారా? అయ్యో నేను వద్దును కదా.
చదరమంది అడుగు సార్ వచ్చి ఇప్పుడే చెప్పింది.
సరే వస్తాను సార్.
వెంటనే ఇలాగ వచ్చాను నేను చదవలేదు.
నీళ్ళు కట్టేసేలమ్మా. మనకు రెండు రోజులు అయితే పదకొండు వందలు అలా పైన అయిపోతాయండి. ఇంకా అంటే మనం ముందే బుక్ చేసుకుంటే, అంటే పది రోజులకు ముందు, నెల రోజులకు ముందు బుక్ చేసుకుంటే ఇంకా తక్కువ అవుతాయి అనమాట. ఐదు వందలకి, ఆరు వందలకి లేదా ఏడు వందలకి. ఖత్తర్ డబ్బులు అండి, ఇండియా డబ్బులు కాదు. అంటే పదిహేను వేలకి, ఇరవై వే పదిహేను వేలు, పదివేలు అలా వస్తుంది అనమాట టికెట్. సో నేను అర్జెంటుగా వెళ్ళిపోవాలనుకున్నాను కాబట్టి ఇంకా నాలుగు రోజుల్లో తొమ్మిది వందల నలభై రూపాయలు ఎంత అవుతుందో నాకు కౌంట్ చేసి చెప్పేయండి. రూపాయికి వచ్చి ఇరవై రెండు పాయింట్ ఎనభై పైసలు అన్నమాట. కౌంట్ చేసి ఎంత అవుతుందో చెప్పండి. ఫైనల్లీ నా కల అయితే రెండు నెరవేరాయి. ఈ కార్డు ఇంపార్టెంట్ అండి, మళ్ళీ రావాలి అంటే ఈ కార్డు ఉండాలి. లేకపోయినా పర్మిషన్ లెటర్ ఉన్నా మనం వచ్చేయచ్చు. కానీ ఆ లెటర్ కాస్త నాకు ముందే ఇచ్చేసారు, అది చేంజ్ చేయడానికి లేదన్నమాట. ఆరు నెలల్లో ఎప్పుడైనా లెటర్ ఇస్తే రావచ్చు. కానీ ఐడి వేయించండి బాబా అంటే ఈయన ఏం చేశారంటే బాబా పేపర్ అయితే ఇచ్చేసారు. ఇంకా పేపర్ ఉన్నప్పుడు ఖచ్చితంగా మనం వచ్చేయాలన్నమాట. రిటర్న్ అంటే ఎక్స్చేంజ్ చేసి ఇంకొంచెం టైం పొడిగించడానికి ఉండదంట. సో వచ్చి ఇంకా డబ్బులు ఖర్చు పెట్టుకుని వచ్చి ఈ ఐడి అయితే వేయించుకున్నాను. పోనీలేండి, రెండు నెలలు జీతం పోయినా మళ్ళీ వచ్చి పని చేసుకుంటాం కదా, అది కాస్త వచ్చేది, ఆ టెన్షన్ ఏమీ లేదు. మళ్ళీ ఇంట్లోకి వస్తారక్క అని చాలా మందికి డౌట్ ఉంటుంది. కంపల్సరీ ఇంట్లోకి వద్దా అని అనుకుంటున్నానండి, వస్తాను. ఎందుకంటే నాకు కొంచెం కంఫర్ట్గా ఉంది, వీళ్ళు కూడా మంచోళ్ళని చాలాసార్లు చెప్పాను మీకు. సో నేను ఈ ఇంట్లోకే వస్తాను. తర్వాత మీరు ఎక్కడున్నారక్క వచ్చి అంటారు కదా, ఇదిగో నా రూమ్ తెలుసు కదండి, రూమ్లోనే ఉన్నాను, ఒక్కరోజు ఉన్నాను. నెక్స్ట్ డే ఏంటంటే చిన్నమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను, సరదాగా చూసి రావచ్చు అని చెప్పి అక్కడ రెండు రోజులు ఉన్నాను. ఇప్పుడు ఇంకా మళ్ళీ టైం ఎక్కువైపోయింది, రేపొద్దున్నే వెళ్ళిపోతానేమో అనుకున్నాను, కానీ ఇంకా టైం ఉంది కాబట్టి మళ్ళీ చిన్నమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతున్నాను అన్నమాట. చిన్నమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉండొచ్చు, అలా ఉండొచ్చా అంటారేమో, వాళ్ళ మామ దేవత అని చెప్పొచ్చు అనమాట, ఉండనిస్తారండి. సో అందుకని చెప్పి చిన్నమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను. చిన్న చిన్న వీడియోస్ ఉన్నాయి, అప్డేట్ పెడతాను, చూస్తూ ఉండండి. Thanks for watching, bye bye. అక్క కోసం.
ఎలాగో ఐడి కోసం బయటకు వెళ్తున్నాను కదా, అక్కడ ప్లేసెస్ మీకు చూపిస్తే బాగుంటుందని చెప్పేసి ఒక వీడియో తీసానండి. అక్కడక్కడ వీడియోస్ అనమాట. ఇది వచ్చేసి స్టేడియం దగ్గర, మనకి దోహాల దగ్గరగా స్టేడియం ఉంది కదా అక్కడ అన్నమాట. ఇంతకుముందు తిరిగిన ఏరియాసే కానీ ప్లేసెస్ అయితే ఆ పేర్లు అయితే తెలియదండి, మర్చిపోయాను. ఇక్కడ ఈ ఏరియాలో మీరు ఎవరైనా ఉంటే నాకు కామెంట్లో చెప్పండి. ఇదైతే మిలిటరీకి సంబంధించింది అనుకుంటా. చాలా బందోబస్తు అయితే ఉంటుంది, గవర్నమెంట్కి సంబంధించింది. పెద్ద గోడ ఉంటుంది అనమాట, స్క్వేర్ మోడల్లో ఉంటుందండి, పలకగా ఉంటుంది. ఏ మూలకి వెళ్ళినా అంత కూడా కనిపిస్తుంది అనమాట. చాలా గేట్లు అయితే ఉంటాయండి, చాలా బాగుంటుంది చూడడానికి. ఎవరికైనా తెలుసా ఈ గేటుని చూసారా? అయితే నాకు కామెంట్లో చెప్పేయండి. సరదాగా ఇక్కడ ఇల్లులు ఆ షాపులు ఎలా ఉంటాయా అని చెప్పేసి వీడియో అనమాట. చాలాసార్లు తీసాను కానీ నాకే బోరింగ్.